ఇట్లా పెట్టు, ఇట్లా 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 పోజ్ పెట్టు. అయ్యో. Hi friends, welcome to our channel Family Vlogs. అయితే లాస్ట్ టైం ఒక వీడియో నేను అప్లోడ్ చేశాను కదా, శ్రీవారి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం ఎలా బుక్ చేసుకోవాలి అనేసి. అందులో నేను వీడియోతో సహా మొత్తం చెప్పానండి. అంటే మేము ఎలా బుక్ చేసుకున్నాం అనేది కూడా నేను మొత్తం ల్యాప్టాప్లో మీకు చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. సో ఆ వీడియోలో చెప్పాను కదా మేము తిరుమలకు బుక్ చేసుకుంటున్నాము అనేసి. ఎందుకంటే మా కన్నయ్యకి వెంట్రుకలు తీపించడానికి. సో వెంట్రుకలు ఎలాగో తీపిస్తున్నాం కదా, ఏదైనా ఒక గుర్తుగా ఉండాలి అనేసి కన్నయ్యకి ఇవాళ కన్నమ్మని చేద్దాము అనుకుంటున్నాము. అంటే లేడీ గెటప్ వేద్దాం అనుకుంటున్నాము. లా అంటే మా శశికి కూడా, అంటే వీళ్ళ డాడీకి కూడా వెంట్రుకలప్పుడు ఇలాగే మంచి పట్లంగా వేసేసి మంచిగా రెడీ చేసి ఒక ఫోటో అయితే ఉంది గుర్తుగా. ఎవరైనా అలానే చేస్తారు కదా మ్యాక్సిమము. అంటే ఇంట్లో ఎంతమంది గర్ల్స్ ఉన్నా కూడా బాయ్స్కి అయితే ఖచ్చితంగా చేస్తారు ఇట్లా గుర్తుగా ఉండాలి అనేసి వెంట్రుకలప్పుడు కానీ అట్లా మంచిగా పూల జడ వేసేసి అట్లా తీస్తూ ఉంటారు. నేను మా కుట్టికి కూడా వెంట్రుకలప్పుడు భలే చేసిన్నాను. తనకు మంచిగా హెయిర్ ఉండేది, కన్నయ్యలాగా కాదు, తనకు బాగా ఫుల్ హెయిర్ ఉండేది. మంచిగా రెండు జల్లు కూడా వేసేదాన్ని. ఏ నాన్న డ్రెస్ వేసుకుంటావా? ఇదిగో బ్యాంగిల్ బ్యాంగిల్. అయితే తనకి మంచిగా సవరం ఇవన్నీ పెట్టేసి మంచిగా రెడీ చేసిన్నాను. బాగా చేపించుకునింది, మొత్తం సవరం పెట్టేసి పూల జడ అంతా బాగా చేపించుకునింది. ఇంకా మొత్తం అయిపోయింది. మంచిగా ఫొటోస్ తీద్దాము అన్నప్పుడు ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్టి మొత్తం పూలన్నీ పీకేసి ఏడుపు మొదలుపెట్టింది. కొద్దిగా ఒక చిన్న క్లిప్ ఏమో ఉంది, అది నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను తనని రెడీ చేసినది.
పోవచ్చినావు అబ్బా గింగి పోవచ్చింది, అక్క గింగి పోవచ్చిండు. మరి రేపు కొనుక్కొచ్చుకున్నాను. నువ్వు చూసానువా?
కుట్టి ఇటు సైడ్ తిరుగు. దా.
నాకు.
ఇప్పుడైతే మా కన్నయ్యని రెడీ చేద్దాము. వీడు ముందే అపరిచితుడు టైప్ అన్నమాట, ఎప్పుడు ఏ మూడ్ స్వింగ్లో ఉంటాడో వాడికే తెలీదు. రెడీ అవుతాడో లేదో చూడాలి.
Maybe.
ఇది వేయాలా నాన్న? వేస్తా. ఫస్ట్ డ్రెస్ వేసుకొని ఇది వేసుకుందాం. బ్యాంగిల్స్ ఇవి కూడా సేమ్ కుట్టివే అనమాట. నేను అదే పనిగా ఎత్తి పెట్టా కుట్టివి. ఇదిగోండి మొత్తము బ్యాంగిల్స్ కుట్టివే సేమ్ ఇవి. అండ్ డ్రెస్ కూడా డ్రెస్ కూడా కుట్టిదే. తన వెంట్రుకలప్పుడు మేము తీసుకొని ఉన్నాము. ఇదిగోండి పట్లంగా మా మమ్మీ కుట్టింది.
ఇది ఇది వేసుకొని మేము తిరుమలలో ఇది కుట్టికి వేసి నిన్నాము. అప్పటి నుండి కన్నయ్యకు అట్లే నెక్స్ట్ ఎవరైనా కానీ ఇది వెయ్యాలి వెంట్రుకలప్పుడు అనేసి నేను అట్లే దాచిపెట్టుకొని ఉన్నాను. ఇది అసలు కుట్టికి ఇప్పుడు అసలు సరిపోదు. మా మమ్మీ అనింది దీన్ని తీసుకురా, నేను దీన్ని మళ్ళీ సరి చేస్తా అంటే లోపల దాన్ని క్లాత్ ఉంది, దీన్ని మళ్ళీ లూజ్ చేద్దాము అనేసి, లేదు నెక్స్ట్ ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళకి వెయ్యాలి అనేసి నేను ఇట్లే పెట్టుకున్నాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా వర్క్, ఇది నేను తీసుకున్నాను. ఇది తీసుకొని మా చెల్లెలు ఇక్కడ చు మొత్తం వర్క్ వేసింది సింపుల్గా, అంటే పిల్లలకి హెవీగా ఉన్నా కూడా వాళ్ళు ఉంచుకోరు కదా అనేసి ఇలా సింపుల్గా వర్క్ వేసింది, చాలా బాగుంది. ఇది కన్నయ్యకి కొంచెం లూజ్ అవుతుంది, దీని ఇంత లేడు అయినా సరే వేసి చూద్దాము. కన్నయ్య వేద్దామా? దా
Keep it side, Kanayya.
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు. ఇది అసలు ఎంత ఇది ఎప్పుడైనా సరే చూసుకోవచ్చు, ఎంత ఫన్ అనిపిస్తుందో నెక్స్ట్ చూసుకున్నప్పుడు.
Kanayya, చెయ్యి బ్యాంగిల్స్ వేస్తా.
వాళ్ళ అక్క కూడా హెల్ప్ చేస్తుంది. చాలా లూజ్ ఉంది.
బట్
నెక్స్ట్ వెంట్రుకలు తీపిచ్చిన తర్వాత అంటే ఇంకా అవ్వదు కదా అనేసి ముందే వేస్తున్నా. ఇదొక మెమొరీ లాగా అంతే.
ఏం కాదు, ఏం కాదు.
నేను వేస్తా తిన్నాను, వాడు ఏడుస్తాడు, చాలా చిన్నగా.
అబ్బా, ఏం కాదు, నేను వేస్తా, హెల్ప్ చేయి.
చాలా భలే ఉన్నావు కన్నయ్య. ఇది కాదు నాన్న, సరే ఏ ఒకటి వేసేయలే. ఎన్ని ఉన్నాయి మొత్తం బ్యాంగిల్స్ కౌంట్ చేయి.
ఓకే, అయ్యా,
భలే ఉన్నావు కన్నమ్మ ఇప్పుడు, భలే ఉన్నావు. ఇటు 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 నాన్న, ఫాస్ట్ ఫాస్ట్ కుట్టి వాడు మళ్ళీ చేపించుకోడు. ఈ డ్రెస్కి ఏంటంటే వడ్డానం కూడా అవసరం లేదు. నా నన్ను అడిగితే నెక్ పీస్ కూడా ఏం అవసరం లేదు, చుట్టూ నెక్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఏం అవసరం లేదు. భలే ఉన్నావు కన్నయ్య. తాతయ్యకి చూపిస్తావా ఫోటో? మే అన్ని కాదు, ఈ చేతికి వేసుకో. నెక్స్ట్ ఈ చేతికి. వావ్, అక్కడ చూపించు, అక్కడ చూపించు, ఇక్కడ చూపించు, ఇట్లా ఇట్లా చూపించు, ఇట్లా బ్యాంగిల్స్ ఇట్లా చూపించు.
ఇంకా డెకరేషన్
మా సైడ్ ఏంటంటే ఇట్లా వెంట్రుకలు తీపించుకునేంత వరకు అంటే ఫైవ్ ఇయర్స్ అట్లేం కాదు, ఇట్లా టూ మినిమం టూ ఇయర్స్ వరకైనా మగపిల్లలు కూడా కాళ్ళ పట్టీలు పెడతారు. నేను ఇక్కడ అంటే ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఎవరైనా చూస్తుంటే అమ్మాయి అమ్మాయి అని అడుగుతున్నారు, అందుకనేసి తీసేసాను. ఇక్కడ పెట్టుకోరేమో. మా సైడ్ ఏపీలో అయితే ఖచ్చితంగా కాళ్ళ పట్టీలు పెడతారు. అలాగే చేతులకు ఉంచుకోనానా, ఒకటి తీసేసానా, ఒకటి తీసేసాను, నీ చేతికి ఇచ్చాను, ఇదిగో ఆడుకో, దీంతో ఆడుకో సరేనా.
మమ్మీ తీసేయమంటుంది.
ఇక్కడికి వచ్చేసాక తీసేసాను, ఎందుకు వచ్చిందిలే అనేసి.
రబ్బర్
నెక్స్ట్ ఇప్పుడు బొట్టు పెడదాం. దాకా బతుకో, బొట్టు పెడతా, క్రీమ్ పూసా. బొట్టు పెట్టానా? ఏ కలర్ పెట్టాలి? కుట్టి కలర్స్ బొట్టి నాన్న. క్రీమ్లే. ఇదెంత చూడమ్మో, ఇదేందో అబ్బాయింది.
ఎక్కడుంది?
ఎక్కడుంది?
నీకు పెట్టినా కదా నేను ఇప్పుడు.
వదిలేసాను.
అవునా? నెక్స్ట్ ఐబ్రోస్ కూడా పెడదాం. ఐబ్రోస్ పెడదాం. ఇటు కన్నయ్య సెలెక్ట్ చేసుకుంటాడు ఏ బొట్టు కావాలో. ఏది కావాలి కన్నయ్య? పట్టుకో, నువ్వు పట్టుకో ఫస్ట్. పట్టుకో, ఇది పట్టుకో. అది కావాలా? మ్యాచింగ్ పెట్టేనా? గ్రీన్ గ్రీనా చెప్పు, గ్రీన్ అని చెప్పు. గ్రీన్.
ఇంకా తినేస్తున్నా.
వావ్, పట్టు పట్టు. కానీ పూలు ఎవరికే?
నా
నీకేనా? అక్కకు పెడదాంలే నాన్న.
ఫ్రెండ్స్, అట్లా అనుకోకండి, నాకు కూడా ఉన్నాయి పూలు.
నో,
మా మమ్మీ కానీ పెట్ట నాకు.
అవునా? వద్దులే కుట్టి, నీకు పట్టు నాన్న పౌడరు. అయ్యి అబ్బు అబ్బు అద్దో అంత అయింది. అయ్యయ్యా, తుడుద్దాం తీ చీ తుడుస్తా తీ తుడుస్తా. సరే బొట్టు పెడతా. ఏది ఏది పెట్టాలి బొట్టు? బొట్టు ఏది పెట్టాలి చూపించు. తీసేసిన తీసేసిన తీసేసిన. ఇదిగో నేను చెప్పానుగా ఇట్లుంటుంది వింటాం. పట్టు. ఏది పెట్టాలి నాన్న? గ్రీన్ పెట్టేనా?
D nine.
ఎన్ని పెట్టాలి? Nine పెట్టాలంట. దా ఇట్లా ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఎక్కువ హెయిర్ ఏం లేదు కాబట్టి జస్ట్ సింపుల్గా వేయచ్చు, దువ్వెన కూడా అవసరం లేదు. కానీ ఒక జడ రెండు జడలా? ఒకటి కావాలా రెండు కావాలా నీకు?
No, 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 no.
two వేద్దామా? two నోనా? మా కుట్టికైతే ఎంత బాగుండిందో అసలు, హెయిర్ ఫుల్గా ఉండింది, మంచిగా జడ వేసింది నిన్న. ఆ క్లిప్ ఖచ్చితంగా యాడ్ చేస్తా, ఇందులో ఉంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేస్తా.
వద్దు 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 వద్దు, ప్లీజ్ ప్లీజ్.
వద్దొద్దు నా కుట్టి ఆ హెయిర్ బ్యాండ్ అందుకో. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కన్నయ్య అక్క బాగుంది, నువ్వు బాగున్నావా? పూలు అందుకో నాన్న, పూలు అందుకో, పూలు పెడదాం, పూలు అందుకో.
No.
ఎటు సైడ్ పెట్టాలి కన్నయ్య పూలు? ఎటు సైడ్ పెట్టాలి పూలు? ఇటు సైడ్ పెట్టాలనా? జారిపోతుంది నాన్న డ్రెస్ నీకు. వెనకల పిన్ పెడదామా? అందాల రాక్షసివే. వెరీ గుడ్. ఇట్రా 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 కొంచెం నడు. వావ్, ఎంత క్యూట్ ఉన్నావు కన్నయ్య. కన్నయ్య నువ్వు బాగున్నావా అక్క బాగుందా? నువ్వే బాగున్నావా? నువ్వు పగిలిపోద్ది. ఏ ఏ ఏ చేతికి వేయాలి బ్యాంగిల్ చెప్పు? అమ్మ పోయి బాయ్ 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 పోయింది పో. ఎక్కడ చూడు, ఎక్కడ చూడు, ఎవరిక్కడ ఎవరిక్కడ, ఇక్కడ చూడు. ఇస్తా ఇస్తా ఇస్తా, అది నేను ఇస్తా. ఈ చేతికి వేసేనా?
వావ్, ఏదో నెక్లెస్ పెడదామా కన్నయ్య? నెక్లెస్ కావాలా? ఇది నీకు, ఇది ఇది పెట్టించుకో. ఇక్కడ పెడతా, ఇక్కడ ఇక్కడ చూడు, ఇట్లా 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 పెట్టుకుందాం, సరేనా? కుట్టి నీకేస్తారా నాన్న? అక్కకు మ్యాచ్. అదిగో రా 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 ఇటు రా దా. ఇది చూసారా? ఇది లాస్ట్ టైం దసరా వ్లాగ్లో చూపించాను, ఒకటి బేగం బజార్ షాపింగ్ హాల్ అనేసి అందులో చూపించాను. ఇప్పుడు ఇదైతే కన్నయ్యకి పెడుతున్నా. రా కుట్టి నీకేస్తానా నాన్న? కన్నయ్యకి వద్దులే.
ఫ్రెండ్స్, ఇది నాదే.
ఇది కూడా మా క మా కుట్టిదే. నీవే కదా నాన్న అన్ని కన్నయ్య ఏమన్నా అమ్మాయా చెప్పు వీడికి అన్ని కొనుక్కోవడానికి. నేను ఫస్ట్ నెక్ పీస్ వద్దనుకున్నా కానీ ఈ డ్రెస్ కొంచెం లూజ్ ఉండడం వల్ల వాడికి సరిగ్గా కనిపించట్లేదు. తిరుగు, ఇట్లా తిరుగు, పైకి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, లే లే, అక్కడి నుంచి నడుచు, నడుచుకుంటారా? దా ఇక్కడికి రా, ఇక్కడికి రా.
కన్నయ్య
వా భలే ఉన్నావు క్యూట్గా.
కన్నయ్య
ఇదిగోండి ఇక్కడ చూడు, కెమెరా వైపు చూడు. కుంకుమ పెట్టినాక ఇంకా బాగున్నావు నానా. ఎవరది? ఎవరక్కడ? తిప్పు నాన్న, లంగా తిప్పు, ఇది తిప్పు, ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పు, ఇట్లా పట్టుకో, టూ హ్యాండ్స్తో పట్టుకో, టూ హ్యాండ్స్తో పట్టుకో.
కానీ ఇట్లా కన్నయ్య కన్నయ్య ఇట్లా చూడు మమ్మీ నన్ను చూడు.
అదో అక్క తిప్పుతాను చూడు, అట్లా తిప్పు, తిరుగు, రౌండ్ తిరుగు. వావ్ కన్నయ్య,
తను ఇట్లా ఇట్లా
మా కన్నయ్యని కన్నయ్య గెటప్ వేసినప్పుడు అంటే కృష్ణాష్టమి రోజు కన్నయ్య లాగా రెడీ చేశాను. ఆ వీడియో నేను తమ్నే, ఆ ఫోటో నేను తమ్నేల్లో పెడతా, అది కూడా చూడండి, ఓకేనా?
కానీ ఇట్లా చేయి
సూపర్ ఉన్నావు నాన్న.
ఇట్లా
పిన్ పెట్టించుకున్నాను వెనకాల లూజ్ ఉంది.
మమ్మీ ఇట్లా చేయండి.
అదిగో అక్క చూడు, అక్క చూడు, ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ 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 పట్టుకో, తిప్పు, ఇటు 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 ఇట్లాను.
ఇట్లా ఇట్లా. మమ్మీ ఇప్పుడు నేను వన్
దా ఇప్పుడు అక్క అంట, అక్క అంట, సరేనా? నువ్వు అసలు కనిపించట్లా, ఇంకొంచెం హైట్ ఉండాలి.
ఏమైనా
ఇది ఉండు, పైకి జరుపుదాం.
నేను ఇంకా హైట్ ఉండాలి,
ఓ ఓ ఓ
ఇంకా హైట్, ఇంకా హైట్ ఉండాలి.
ఇంకా హైట్ రాదు నాన్న, ఇది ఎంతే వస్తుంది.
ఓకే ఓకే. అయ్యో నాకు
తిప్పు, ఇట్లా పట్టుకొని తిప్పు, అటు వెళ్ళి ఇంకొంచెం వెనక్కి వెళ్ళి, ఇంకొంచెం వెనక్కి, ఇంకొంచెం బ్యాక్ సైడ్, ఇట్లా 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 తిప్పు, ఇంకా తిప్పు.
ఇట్లా ఇట్లా పెట్టుకో ఇట్లా.
తిరుగుతావా? తిరుగు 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 తిరుగు. అబ్బో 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 అబ్బో, ఎటు వెళ్తున్నావు? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడికి రా, ఇక్కడికి రా, లోపలికి వెళ్తున్నావు, ఇక్కడికి రా. వావ్ కానీ ఇట్రా ఇట్రా, నా వైపురా.
తల పైకెత్తు. ఇట్లా పెట్టు, ఇట్లా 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 ఫోజ్ పెట్టు. అయ్యో ఇట్లా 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 ఇట్లా. అదే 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 ఏం చేస్తున్నావురా? కానీ ప్లీజ్ నాన్న ఒక్క ఫోటో నాన్న, అక్కలాగా చేయొద్దు నాన్న నువ్వు, ప్లీజ్ నాన్న. కనయ్య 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 ఒక్క ఫోటో నాన్న ప్లీజ్. కుట్టి నువ్వు నిల్చో నాన్న, నీకు ఫోటో తీసా, వాడికి వద్దులే. మళ్ళీ ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. అంతేనా? వస్తుంది స్మైల్, వస్తుంది వస్తుంది స్మైల్ వస్తుంది. Hello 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 Hemanshi, Hemansh Krishna కాస్త హేమాన్షి అయింది కదా.
Hemansh కాదు కాదు హేమంష్ కాదు, హేమంష్ కృష్ణ కాదు,
అబ్బో గుండు కుట్టుకునింది.
గుణాద్య.
అది గుణాద్యానా? కాదు, హేమాన్షి. హలో హేమాన్షి, కానీ హాయ్ చెప్పు. అంతేనా? అంతేనా నీ మూతి అంతేనా? ఇంకా మాట్లాడవా మాతో? కోపం వచ్చిందా అమ్మ నీకు లేడీ గెటప్ వేసిందని కోపం వచ్చిందా? వద్దు పీకుద్దు పీకుద్దు, పోతుంది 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 పోతుంది. అక్క ఏడుస్తుంది మళ్ళీ. ఒక్క చిన్న పోజు నాన్న, ఒక్క చిన్న ఫోటో తీసుకుంటా ప్లీజ్ నాన్న. వద్దా? ఇంకా అయిపోయింది, అపరిచితుడు బయటకు వచ్చిండు. వద్దు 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 వద్దు.
నాదే నేను మీ జుట్టు
ఉండరా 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 ఉండరా, నేను తీస్తారా నేను తీస్తారా. ఇంకా నెక్స్ట్ ఏం పీకాలి? నేను వేసుకోవాలా? బాగుంది. బ్యాంగిల్స్ తీద్దాం తనానా, ఎత్తి పెడదాం తనానా. Very good. ఇదే వీడియోలో రెడీ అవ్వడం ఉంది, ప్యాకప్ కూడా ఉంది. గప్పుస్గా చిన్నగా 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 అయిపోయింది. నెక్స్ట్ పిలకనా? నెక్స్ట్ పిలక ఉండు పీకేస్తా. తీసే, అవి కూడా తీసేస్తా నాన్న, ఏముంచను నేను ఉండు తీసే నాన్న, రబ్బర్ తీసే. అది అట్లుంటుంది మనతోటి. రెడీ చేసినంతసేపు కూడా లేదు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేంది? డ్రెస్సా? టీషర్ట్ తెచ్చుకోపో, వెళ్ళి టీషర్ట్ తెచ్చుకోపో. ఎంత క్యూటును ఎంత క్యూటును చూసారు కదా, అప్పుడే చింపిడి జుట్టు అయిపోయింది. అంతే, వేసినంతసేపు కూడా ఉంచాడు. నార్మల్గా అయినా అంతే. ఇట్లా నేను నార్మల్గా ఐబ్రోస్ పెట్టాలని ట్రై చేస్తా, అసలు ఉంచుకోడు. సో ఇదన్నమాట ఇవాళ మా హేమాన్ష్ కాస్త హేమాన్షి అయిపోయింది. ఎలా ఉన్నాడు మా హేమాన్షి కమెంట్ చేయండి, ఓకేనా? కానీ బాగుందా నాన్న నీకు డ్రెస్? ఇస్తావా మళ్ళీ అక్కకి డ్రెస్?
యా.
Yeah, yeah.
ఇయ్యవా? అక్క ఏడుస్తుందంట.
Yeah.
అక్కది అక్కకి ఇచ్చే నాన్న. నో చెప్పు, అక్కకు చెప్పు, నో చెప్పు, No ఇయ్యా నాది డ్రెస్ చెప్పు కన్నయ్య.
No. No. Yeah. Bye bye.
ఇక్కడిక్కడే ఇక్కడిక్కడ బాయ్ చెప్పు, Bye bye Tata.
Bye bye.
ఇట్లా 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 చెప్పు చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. దెబ్బ కాదు, బాయ్ ఇట్లా ఇట్లా చెప్తలే నువ్వు, ఇట్లా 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 ఫింగర్స్ చెప్తలే చెప్పు ఎట్లా.
Mummy. Mummy.
ఆమె చూడండి అక్కడ. బాయ్ కన్నయ్య.
Tata.
తాతకు చేద్దామా? చేద్దాం చేద్దాం, తీసేద్దాం తీసేద్దాం.
Tata. Tata.
Okay.
Tata.
So ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Nene. Nene.
Thank you for watching.